హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నాటుకోడి కర్రీ అండి. మరింత మంది ఉన్నప్పుడు గ్రేవీ వచ్చేలా చూపిస్తాను చూడండి వీడియోలో. మరింత గ్రేవీ ఉంటే మరింత మంది జనాలు ఉన్నప్పుడు కూర అనేది కూర అనేది తక్కువ ఉన్నా సరిపోతుందండి. అది కూడా చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఖచ్చితంగా ట్రై చేయండి అండి, బాగుంటుంది నాటుకోడి కర్రీ. ముందుగా దాంట్లోకి నేను కేజీన్నర నాటుకోడి తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లోకి రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకున్నానండి, రెండు స్పూన్లు. రాళ్ళు ఉప్పు వేయటం వల్ల చికెన్, మటన్ ఇలాంటి నాన్ వెజ్ కర్రీలలో టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం కారం అండి, మూడు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. కారం ఎక్కువగానే వేసుకోండి నాటుకోడి కర్రీలో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఈ నాటుకోడి పులుసుని ఏంటంటే చిన్నపిల్లలకి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఖచ్చితంగా తాగుతారండి. తాపిస్తే జలుబు దగ్గు అనేది తగ్గిపోతుందని అప్పట్లో బాగా పాటించేవాళ్ళు. ఇప్పుడు కూడా కొంచెం ట్రై చేస్తారండి, పెద్దవాళ్ళైనా తాగొచ్చు, జలుబు దగ్గు ఉన్నప్పుడు తగ్గుతుంది ఖచ్చితంగా. మొత్తం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. మసాలాలన్నీ దానికి పట్టు పడుతుంది బాగా. తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. బాగుంటుందండి ఈ కర్రీ అనేది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మంచి మంచి వెరైటీ వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి పెడతాను వెరైటీగా రెసిపీస్ అన్నీ. తర్వాత వచ్చేసి ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేలా వేయించుకున్నానండి. వేగాక ఇందాక మనం కలిపి పెట్టుకున్న ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి, నాటుకోడి ముక్కల్ని. ఇది ఉడకటానికి కొంచెం టైమే పడుతుందండి. ఆ నీరంతా ఇంకిపోయే వరకు మిక్స్ చేసేసుకొని ఉడికించుకోండి. ముందుగా అయితే వాటర్ పోయట్లేదు నేను. ముందుగా వాటర్ పోస్తే అంత టేస్ట్ ఉండదండి. చికెన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది ఇంకిపోయే వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. అవి ఇంకిపోయిందండి. ఆ నీరంతా ఇంకాక నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. ఈ నాటుకోడి కర్రీలో ఏంటంటే వాటర్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి టైం పట్టిద్ది ఉడకటానికి దీనికి. తర్వాత వచ్చేసి ఈలోపు మనం మసాలాలు రెడీ చేసుకుందాం. రెండు స్పూన్ల ధనియాలు, కొంచెం చెక్క, కొంచెం లవంగాలండి, నాలుగు లవంగాలు తీసుకున్నాను. అవి కొంచెం వేగాక తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరి వేయటం వల్ల ఏంటంటే గ్రేవీ బాగా వస్తుందండి. తర్వాత వచ్చేసి కొంచెం గసగసాలు యాడ్ చేసుకుంటున్నానండి. గసగసాలు కొబ్బరి వేయటం వల్ల గ్రేవీ బాగా వస్తుందండి. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ వేసి పక్కన పెట్టేసుకున్నానండి. అది మన నాటుకోడి చికెన్ ఉడికాక ఆ మసాలా అంతా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి అండి. అదంతా మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు అలా ఉడికించుకోండి. మొక్కలకి మసాలా అంతా పడుతుంది. మొత్తం ఉడికాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి అండి. అంతే అండి, మన నాటుకోడి కర్రీ ఎంత సూపర్గా వచ్చిందో చూడండి. ఖచ్చితంగా ట్రై చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం Yagnesh Recipes ఛానల్ని చూస్తూ ఉండండి అండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి అండి. నాటుకోడి కర్రీ అనేది సూపర్ ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అప్పుడప్పుడు తినాలి ఇలాంటి ఫుడ్. Thanks for watching.